కిరంతీమంగేభ్యః కిరణనికురుంబామృతరసం హృది త్వామాధత్తే హిమకర శిలామూర్తిమివ యః స సర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్వా సుఖయతి సుధాధారశిరయా. ఇది సౌందర్యలహరిలోని ఇరవయ్యవ శ్లోకం. ఈ శ్లోకం రోజూ పారాయణ చేయదగిన శ్లోకం. అమ్మవారు చంద్రకాంతి శిలతో పోలిన తెల్లని స్వచ్ఛమైన శరీరంతో శరీరం నుండి అమృతధారలు స్రవిస్తూ ఉండగా ఆ కూర్చుని ఉన్న అమ్మని చేరుకున్న సాధకుడికి కొన్ని సిద్ధులు వశమవుతాయి. వాటితో ఆ అమృతతత్వాన్ని సొంతం చేసుకున్న మహాపురుషులు జ్వరంతో బాధపడుతున్న వారికి, లేదా దృష్టిదోషం తగిలిన వారికి, లేదా పిశాచాది భయాలతో బాధపడుతున్న వారికి తమ హస్తస్పర్శ చేత బాధలని దూరం చేస్తారు. దానికి కారణం అమ్మ యొక్క అనుభవాన్ని, అమ్మకి దగ్గరగా వెళ్ళగలగడాన్ని వాళ్ళు పూర్తిగా పొందగలగడమే. ఈ శ్లోకంలో ఇంకో విశేషం ఏంటంటే చంద్రుడు ఔషధికారకుడు. అమ్మ రూపం చంద్రకాంతిమణి వంటి దేహం, అమృతంతో తడిసిన కిరణాలు ఉండడంతో ఆ మనోహర రూపాన్ని దగ్గరగా పొందగలిగిన వారికి కొన్ని సిద్ధులు తప్పకుండా కలుగుతాయి. వారు ఆ ఆ అమృతతత్వంతో అందరినీ కూడా తమ హస్తస్పర్శతోటి బాధలని దూరం చేయగలుగుతారు. ఈ పార ఈ శ్లోకం నిత్యపారాయణ చేస్తే కనుక ఆరోగ్యం సిద్ధిస్తుందిట. విషాన్ని కక్కే సర్పాలకి గరుత్మంతుడు అభయంలాగా అనారోగ్యానికి అమృతోపమానంగా ఈ శ్లోకం పనిచేస్తుంది.